కొన్ని చాలా మంది చదువులోనే ముందుకు వెళ్తూ ఉంటారు. ఆ చదువు ఎలాగైనా గోపాలకృష్ణ దాంట్లో పర్ఫెక్టే. అదే కాకుండా వారిని ఇంకా స్టేట్లో కానీ నేషనల్లో కానీ ముందుకు తీసుకు.
సన్మాన పత్రము, అభినందన సన్మాన పత్రము. శ్రీ రాఘవాపురం గోపాలకృష్ణ ఆచార్య గారు ప్రధానంగా అకుంఠిత దీక్షా దక్షలతో సాగుతున్న గంగా ప్రవాహ తరంగ తురంగము మీరు. ఓ విశ్వ బ్రాహ్మణ వంశ కిరీటి, నీ కనుచూపులే మాకు దివిటి, నీ అడుగు జాడులే మాకు బాట, ఎగురవేయు విశ్వ విజయ బావుట. దేవ బ్రాహ్మణ తత్వదర్శి, ఓ మార్గదర్శి, మాట పాట ఆట సృజనలో మీకు మీరే పరిపాటి. విశ్వతేజమై విలసిల్లు మా జాతి ఘనాపాటి. వేవా అనే సంస్థ ద్వారా సేవయే పరమార్థమని తలిచి జాతి సంక్షేమ బాధ్యతల్ని మోస్తూ, విద్యార్థుల నైపుణ్యాన్ని వెలికి తీస్తూ, వెలుగులోకి తెస్తూ జిల్లా, రాష్ట్ర మరియు జాతీయ స్థాయి పోటీల్లో నిలబెట్టే మీ అద్వితీయ ప్రతిభకు గాను శ్రీ రాఘవాపురం గోపాలకృష్ణ ఆచార్యుల తలుపు తట్టిన తెలంగాణ రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం నిన్ను వరించి ఆ పురస్కారానికే వన్నె తెచ్చిన వేడుక వేళ మీకు హృదయపూర్వక అభినందనలు. ఆత్మీయ అభినందనలతో విశ్వకర్మ ఉద్యోగుల సంక్షేమ సంఘం, నిజామాబాద్, ఆర్మూర్, బోధన్ డివిజన్ జిల్లా కార్యవర్గ సభ్యులు. రచన శ్రీ శ్రీమన్నారాయణాచార్య విరాజ్.